హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మా తిరుపతి జర్నీలో ఇది వచ్చేసి part -two అండి. నేను ఎంతో ఆశగా అనుకున్నానండి గుడి దగ్గర వీడియో తీయాలి, అలానే మీకు తిరుపతి ఆ వెంకటేశ్వర స్వామి గుడి చూపించాలని.
మేము దర్శనానికి బయలుదేరిపోయాము. దర్శనం చేసుకొని వచ్చినాక మళ్ళీ మిమ్మల్ని కలుస్తా.
కాకపోతే నా ఆశ అయితే తీరలేదండి. మేము ఫోన్స్ అయితే రూమ్లోనే పెట్టి వెళ్ళిపోయాము దర్శనానికి, మళ్ళీ ఇబ్బంది అయిపోయిద్దని. ఇక మేము దర్శనం చేసుకొని మాకు కావాల్సిన ప్రసాదాలు, పలహారాలు, అలానే గాజులు అలాంటివి కొనుక్కొని అయితే ఇక రూమ్కి అయితే వచ్చేసరికి నైట్ లెవెన్ అలా అయిందండి. ఇక అప్పుడైతే మేము ఫుడ్ తినడానికి వచ్చాము, మా అత్త, నేను, అలానే అమ్మ. ఈ వీడియో అయితే నన్ను మా అమ్మ తీసిందండి, అందుకే అలా వంకర టింకర్గా ఉంది. అసలు మా మొహాలు అయితే పేక్కపోయినాయి, జుట్టు అంతా పిచ్చి పిచ్చిగా అయిపోయింది. ఇంకా ఫుడ్ తినేసి అయితే ఇక ఆ నైట్ పనుకున్నామండి.
నీ గుండు చూపి, నీ నీ గుండు చూపి. సరే వెళ్ళిపో అయితే, సరే వెళ్ళిపో వెళ్ళిపో. మా దర్శనం అయితే అయిపోయిందండి. ఇంక ఇప్పుడు మేము కిందకైతే బయలుదేరిపోతున్నాం. నైట్ అయిపోయింది దర్శనం. ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. మేము కిందకైతే బయలుదేరిపోయాం. టోపీ
ఎన్నిసార్లు చూస్తావా యాదవ్లో?
మరి ఏమాషి గుండు బాగుందా?
సూపర్.
గును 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 అని మోయా.
తీసుకున్నాను.
రేవాంష్ తప్పు, సారీ.
మేము పనుకునేసరికి అయితే నైట్ అయితే లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయిందండి. నాకైతే కాలు అయితే చాలా నొప్పులు వచ్చినాయి, ఎందుకంటే మార్నింగ్ మెట్లెక్కాం కదా. ఇక నైట్ అయితే ఇక దర్శనం చేసి వచ్చుకొని మళ్ళీ ప్రసాదాలు అలానే గాజులు అవి తీసుకొని టిఫిన్ అవి చేసి మళ్ళీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యేసరికి అయితే నాకు లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోయింది. మళ్ళీ మార్నింగ్ ఫైవ్ కల్లా లేచామండి. మేము సిక్స్ థర్టీ లోపే రూమ్ అయితే వెకేట్ చేయాలి, ఇక రెడీ అవ్వాలి కదా. రెడీ అయిపోయి అయితే మళ్ళీ మేము కిందకైతే వచ్చేసాము. లేకపోతే మళ్ళీ మాకు థౌజండ్ రూపీస్ అయితే కట్ అవుతాయి. ఎందుకులే మళ్ళీ కొంచెం లెవెన్ థర్టీ కల్లా మాకు, లెవెన్ థర్టీ కాదండి లెవెన్ కల్లా మాకు ట్రైన్ ఉంది, మళ్ళీ ట్రైన్కి వెళ్ళాలి కదా. ఈ కొంచెం సేపుకి మళ్ళీ వెయ్యి రూపాయలు ఎందుకు వేస్ట్ చేయడమని మేమైతే సిక్స్ థర్టీ లోపే వెకేట్ చేసేసాము. వెకేట్ చేసి అయితే ఇప్పుడు మేము కిందకి వెళ్ళాలి. అలానే మేము గోవిందరాజ స్వామి గుడికి అయితే వెళ్ళాలనుకుంటున్నాము.
రేవాంష్
స్టేషన్కి దగ్గరే ఉండిద్ది కాబట్టి ఇక ఆ గుడి అయితే చూసుకొని టిఫిన్ చేసి అయితే మేము ట్రైన్ ఎక్కి మళ్ళీ మా ఊరైతే వెళ్ళిపోదాం. ఇక్కడ మేమైతే పోజేస్తున్నాను వీడియోకి. రేవాంష్ని అయితే చూడంటే వాడైతే అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. ఇక ఇక్కడ మా వారైతే వ్యాన్ అయితే మాట్లాడారు. ఈ వ్యాన్లోనే మేము కిందకైతే వెళ్తున్నామండి. అబ్బా అసలు మీలో ఎంతమందికి అండి ఇలాంటి వ్యాన్లు అయితే పడవు. నాకైతే కిందకు వచ్చేటప్పుడు అయితే కిందకు వచ్చేటప్పుడు పైకి వెళ్ళేటప్పుడు నా చిన్నప్పటి నుంచి ఎప్పుడు అయితే నాకు ఈ వ్యాన్లు కానీ బస్సులు కానీ అస్సలు పడవని నాకైతే కడుపులో తిప్పేసింది. అక్కడికి మేము ఏం తినకుండానే పరకడుపునే బయలుదేరాము. అయినా కానీ అయితే ఒక టెన్ మినిట్స్ అయితే బాగానే ఉందండి. నాకైతే ఆ మెలు మలుపులు అనేవి ఎక్కువ వచ్చేసరికి అయితే కడుపులో అయితే బాగా తిప్పేసింది. అసలు వామిటింగ్ సెన్సేషన్ అయితే మామూలుగా అనిపించలేదండి. చాలా కంట్రోల్ చేసుకున్నాను.
పడతాం. సరే ఇదిగో అట్టు అట్టు పెడతారా? లేవ్వా నువ్వు ఇలా తిరక్కు, డ్యామా బాగా వేడి, వీడిని పట్టుకోవాలి.
రేవాంష్
ఇదిగో కోతి ఏడా ఉందిరా చూపిస్తారా? ఇదిగో అబ్బో కోతి భలే ఉంది.
తమ్ముడు నా కొండకాడని ఒకటే ఒకటే చాలా ఉంది.
రేవాంష్
కోతి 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 ఇదిగో
రేవాంష్ నాని పిలుస్తున్నా, వెళ్ళిపో. రేవాంష్
ఏమంచు ఇదిగో కోతిరా కోతి కో ఏనుగు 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 ఉందిరా.
వెళ్ళిపో.
మంచిగా
మజ్జిగలోనే వేసారు అత్త.
మజ్జిగలోనే చేస్తారు. నెల్లూరు కరేపాకు అవేం తాగరు మజ్జిగ.
రేవాంష్ పిచ్చి, రేవాంష్ పిచ్చి.
ఏమంచు.
ఏంది నువ్వు ఎత్తుకోమా దుర్గా. ఈ పిల్ల నాకు మళ్ళీ ఆడుకుని అద్దాలు జ్ఞానం చేటలు మొత్తం వచ్చింది.
అర్థం కాదులే.
కూడా పత్తా ఇటు అనుకుంటే అర్థం.
ఎవరు కావాలి? రేవాంష్ తాత కావాలా? తాత రాట్లా. దే కూడా వెళ్ళిపోయింది ఇప్పుడు. నువ్వు ఏడుతున్నారు వస్తుంది. లిఫ్ట్ లేదా? లిఫ్ట్ ఉన్నట్టు.
ఇటు.